అన్నిటికంటే చివర్లో వచ్చిన షాట్ గురించి నేను చాలా క్యూరియస్గా ఉన్నాను. అసలు ఎలా అది ఎలా చేయగలిగారు, ఏం జరిగింది behind the scenes? I just want to know the experience behind that shot.
ఈ అమ్మాయి పూనింది నాలో. You possess me, I'm saying for the last shot, I'm saying. అలా జరిగిపోయింది అంతే. Just a small thing. సినిమాలో ఇంకా చాలా ఉంటాయి అలాంటి.
అవునా?
యా.
ఓ, అండ్ ఇంకొక విషయం, అదే ఇంకొక very very important question fans నుంచి అడగబోతున్నాను, ఏంటి తెలుసా? సో జటాధరాలో సూపర్ స్టార్ ఫ్యాన్స్కి సర్ప్రైజ్గా ఒక ఎలిమెంట్ ఉండబోతోంది అని నేను విన్నాను, అది ఎంతవరకు నిజం?
అంటే మనం ఎవరిని అభిమానిస్తున్నామో వాళ్ళు కనిపిస్తారు. అంటే
సూపర్ స్టార్ ఫ్యాన్స్.
అయితే నీకు అది కనిపిస్తారు.
ఓ.